అయ్యా అందరూ పక్కకు రావాలయ్యా.
శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీదెళ్ళ తిరుపతి గారు, రిటైర్డ్ ఈఆర్ఓ, చెర్లోపల్లి గ్రామం, చెర్లోపల్లి మండలం, ప్రకాశం వద్ద.
అయ్యా అందరూ రోడ్డు మీద పక్కకు ఎన్నిసార్లు చెప్పారు మీకు?
అన్నా ఎద్దుల మరి ఎవరు పోతేనా అన్నా చూడాలి ఒకసారి.
అందరూ పక్కకు జరగాలి.
కుడివైపు ఎద్దు తార్దిస్తున్న పేరు ఎద్దుల యజమాని వర్రమ్మ. చూడాలి ఒకసారి ఆమె హుషారు, ఆమె ఇంట్రెస్ట్. అదే ఆడ కూతురు ఇంటికి వెలుగంట. పెద్దలు చెప్తారు, ఆడపిల్లను సాకి వదిలిపెట్టడం కాదంట, 20 ఏళ్ళు సాకే తల్లి కంటే 60 ఏళ్ళు సాకే భర్తే గొప్పంట. అందుకే అత్తారింట్లో ఎద్దులకు పశు పోషకురాలుగా ఆమె విధి నిర్వర్తిస్తుంది.
అయ్యా అందరూ పక్కకు జరగండి. 18 నిమిషాలు.
మొదటి రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేసుకొని
అడ్డం లేండిరా నాయన.
1, 2, 3 స్థానాలకు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఓ పక్కకు జరగాలి పిల్లలారా.
అలా ఒకసారి చూడాలన్న ఇంట్రెస్ట్ అంటే నేను కూడా మీలో సగమేనంటూ వరమ్మ గారి ఆశ, ఆమె విశ్వాసం, ఆమె పట్టుదల, కృషి ఉంటే రుసులే మునులవుతారంటే అలాంటిదే. మీరందరూ వరమ్మ
అయ్యా పక్కకు జరగాలి, రోడ్డు మీద పక్కకు జరగండి. అందరూ పక్కకు జరగాలి.
తాడు తీయడం అంటే కూడా ఒక పని. ఎంత ఇంట్రెస్ట్ తాడు తీస్తుందో గమనించాలి ఒకసారి. తాడు తీయడమే కాదు, ఎత్తులు లోపల లాక్కోవడం కూడా తెలివితేటలు కలవాలా. That is Varamma. Varamma versus Shri Chennakesava Swamy ఆశీస్సులతో చీదెళ్ళ తిరుపతి గారు, రిటైర్డ్ ఈఆర్ఓ గారు, చెర్లోపల్లి మండలం,
అయ్యా అందరు పక్కకు జరగాలి. ఎద్దులు భయపడుతున్నారు, జరగండి.
ప్రకాశం జిల్లా వద్ద కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరు
పక్కకు జరగండి, రోడ్డు మీద పక్కకు జరగండి. మీకు
అదేనంట మండి అతిథి గాలి తోడై మంట నాడుతాడంట. అట్లా ఉంది అవారం. ఒకసారి ఇంట్రెస్ట్ గా జరుగుతున్న సమయంలో ముస్లి లేదు, ఓసి లేదు.
అయ్యా పక్కకు జరగండి, ఎద్దులు పక్కకు జరగాలి.
అన్నా మీకేమన్నా పిచ్చా అయిందన్నా?
లైవ్ పక్కకు జరగాలి.
పిచ్చా అయింది?
లైవ్ పక్కకు జరగండి.
నిలబడి చూడండి, నిలబడి చూడండి. అటే ఎద్దుల అడిగిపోతారు.
లైవ్ పక్కకు జరగాలి. చెప్తే వినరా మీరు?
అవతల
అదా అర్సటన్న రెండో రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. అన్నా మీరందరూ పెద్దమ్మతో సహకరించాలా. ఒక ఆడ కూతురు పట్టుదల ఎలా అవుతుందో చూడాలంటే జనాలు పక్కతో చూడొచ్చు అందరూ.
అన్నా
అన్నా పక్కకు జరగాలన్నా లైవ్ జరుగుతుంది.
పట్టుదల చూడాలి ఒకసారి, ఆమె పెద్ద మనసు ఇంట్రెస్ట్ అభిలా చూడాలా ఎంత వివేకం అవుతుందో. మీరు అమ్మడిపోతే ఏమర్థం అవుతుందో ఒకసారి. ఈ రోజు తాడు తీయాలంటే మగ మనసు సరి కాదు, అలాంటిది ఒక ఆడ కూతురు తీస్తుందంటే కూడా ఇంట్రెస్ట్ చూడాలి ఒకసారి, పట్టుదల నేర్పు. That is Varamma. అన్న అంకిరెడ్డి కరెక్ట్ కాదు.
వీళ్ళు మారరా నాయన అసలు.
ఆమెకు ఆమె సాటి. శ్రీ
అటు కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా జరగండి.
బాబాయ్ మీరు
శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీదెళ్ళ తిరుపతయ్య గారు, చెర్లపల్లి గ్రామం, చెర్లపల్లి మండలం, ప్రకాశం జిల్లా, రిటైర్డ్ ఈఆర్ఓ గారి ఎద్దులండి అవి.
శ్రీరామ నువ్వే జరగకుండా అందరూ జరుగుతారు.
ఆమె చూడ అర్థం కాదు చూడటానికి. ఈ పక్క ఎంతమంది అమ్మడి పడితే తిరునాళ్ళేం కాదుగా. ఒకసారికి మీ పెద్ద మనసుతో గమనించండి అన్న, చూడాల మీ పెద్ద మనసుతో. పెద్దలు చెప్పారంట, కృషి ఉంటే ఋషులే మునులవుతారంట. పట్టుదల, ఓర్పు. ఆ ముసలాన్ని చూడాల ఎంత ఇంట్రెస్ట్ కొరుకుతున్నాడో.
Anandarao, that is Anandarao.
That is అనుభవం. Anandarao Cheedella Tirupati గారు, రిటైర్డ్ ఈఆర్ఓ గారు ఎద్దులే.
అన్నా పక్కన తరండి అన్న, ఇప్పుడు మళ్ళీ తిరుపతి స్నేహితులు పక్కన తరండి.
మూడో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతుంది. అన్న ఇక్కడ మటుకు బహుమతులు ముఖ్యం కాదు, ఎంత ఇంట్రెస్ట్ వయసు తగ్గినా కూడా ఆడగుతురు ప్లస్ ముసలాలతో లాగుతారంటే అదే ఇంట్రెస్ట్ ఆ జాతి మీద అదొక్కటి గమనించండి అన్న.
అయ్యా పక్కన తరండి మీరు.
బహుమతి కోసం ఎక్కుతున్నారు కాదని పట్టుదలగా ఎద్దులతో లాగించుకుంటున్నారు అనేది ముఖ్యం. తప్పదన్నా.
అన్నా పక్కన తరండి, బిడ్డలు వచ్చే ముందు నడుచుకుంటున్నారు, పక్కన తరండి.
నువ్వు అక్కడ నిలబడి అటు రానికుండా చూడు నాన్న, అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఉంటే.
అయ్యా పక్కన తరండి, మీరు లైవ్ రండి.
అయ్యా మీరు పక్కన జరగాలి, ఎద్దులు భయపడుతున్నాయి, పక్కన జరగాలి మీరు.
ఉండండి రా, అటు ఉండండి రా కొద్దిసేపు.
కొట్టు దగ్గర అందరు పక్కన జరగండి.
అన్నా ఒక
జరగాలి అందరూ, లైవ్ పడ్డ జరగండి.
ఏం చేస్తాను?
అన్నా చెప్పింది మీకేనన్నా.
ఓ రాండి బాబాయ్, లైవ్ ఉందాడా, జరగండి.
ఎట్ట తీసుకోవాలి వీడియో?
ఎన్నిసార్లు చెప్తారు మీకు? ఓ జరగండి, ఓ జరగండి.
నాలుగో రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని ఏ స్థానాన్ని అన్నిగా ఆరో స్థానంలో కొనసాగుతున్నవి. అన్న ఒకసారి గమనించండి అన్న, ఎందుకు నిలబడతారు ఎద్దులకు? అక్కడ లైవ్ వస్తా ఉందిగా, లైవ్ వస్తా ఉంది, లైవ్ కట్టలేడు అసలు. అలా డ్రాలో 14 తమ్ముడు నువ్వు అరవద్దు. 14 దేవుని తిరుపతి 15వ జత వారు అందుబాటులోకి రావాలా?
లైవ్ మటుకు ఎవరు అడ్డం రావకుండా.
డ్రాలో 15వ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పెన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండు కమాండ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కైపా వెంకట రమణారెడ్డి, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం వారు అందుబాటులో ఉండాలి. మీ జత కూడా. ఐదవ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. ఆ తదుపరి 16వ జతగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలిడిపల్లి గ్రామం, వైపాలెం మండలం, ప్రకాశం జత అందుబాటులో కూడా మీరు కూడా. చిట్ట చివరి జత శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో బ్రహ్మసాని శివరామకృష్ణ గారు, లింగోజుపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం కాడి కట్టుకుని అందుబాటులో గ్రామంలో కమిటీ వారి సహకరించాలి. వాతావరణం మన చేతిలో లేదు. నీకు సమయం చివరి 4 నిమిషాలు మాత్రమే. తగ్గేదేలే. ఓ ముసలాయన అప్పుడు ఐపీఎల్ లో ఉరికిండు ఆయన, అథ్లెట్ ఆయన, అర్థం కాలే. అప్పట్లో రొనాల్డో ఈయన ఇద్దరు పోటీ ఉన్నారంట. ఆరవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 రొనాల్డోతో ఉరికిండు. కాకపోతే ఈ రోజు వయసు మారిందని మన సూర్యపల్లి వచ్చిండు చూడ్డానికి. అదిగా ఆయన అప్పుడు రసెల్ రొనాల్డోతో ఉరికిండు T20లో. నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే. ఎన్నిసార్లు చెప్తారు నీకు? తమాషా.
అదే చిలకలూరిపేట గోపాలం వీరయ్య అన్నట్టు.
అయ్యా పక్కకు జరగండి సీనన్న, నువ్వన్న పక్క జరుగు.
రేపు అనగా సోమవారం 3వ తారీఖు ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం పొదలకుంటపల్లె గ్రామంలో ఆ యొక్క హనుమాన్ జయంతి పురస్కరించుకొని 6 పళ్ళలోపు ప్రదర్శనకు ఉంది. మొదటి బహుమతిగా 30,000, రెండో బహుమతిగా 20,000, మూడో బహుమతిగా 15,000, నాలుగో బహుమతిగా 10,000, ఐదో బహుమతి 8,000, ఆరో బహుమతి 5,000 రూపాయలు బహుమతులు కేటాయించినారు. ఆ యొక్క ఆసక్తిగా రైతు సోదరులు రేపు ఉదయం పొదలకుంటపల్లె గ్రామం గిద్దలూరు మండలంలో ప్రదర్శన జరుగుతుంది కనుక ఈ యొక్క ప్రదర్శన పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
సీనన్న బండి పక్కకు. లైవ్ కట్టం వస్తున్నారు, మీ పక్కా జరగాలయ్యా.
7వ రౌండ్ అనగా 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ స్థానంలో కొనసాగుతున్నవి.
ఓ రెడీ ఆడతాబా.
నీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే. అన్నా
ఏ రాజు టాటర్ తీసుకోవాలి, రెడీగా టాటరు రెడీగా నిండాలి, వర్షం వచ్చింది మళ్ళా.
30 సెకండ్లు. 20. డ్రాలో
ఉండదు తుప్పిరి.
13వ జతగా శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీదెళ్ళ తిరుపతయ్య గారు, రిటైర్డ్ ఈఆర్ఓ, పెద్ద చెర్లోపల్లి గ్రామం, చెర్లోపల్లి మండలం, ప్రకాశం వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 7 రౌండ్లు తిరిగి 8 రౌండ్లు 172 అడుగుల దూరంతో ప్రస్తుతానికి 2900 అడుగులు లాగి ఏ స్థానానికి అందుబాటులో లేదు.